నమస్తే మిత్రులారా, చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అన్న గురుకుల పోస్టింగ్ అనేటువంటిది ఎప్పుడు ఉండొచ్చు అనేటువంటిది చాలామంది మెసేజ్ చేస్తూ ఉన్నారు. కొన్ని సొసైటీలు అయితే జూలై 1కే ఇస్తాము, అదేవిధంగా జూలై 7 పోస్టింగ్ అనేటువంటిది ఇస్తాము, జాయినింగ్ ఆర్డర్స్ అనేటువంటిది ఇస్తాము అనేటువంటిది ఇంతకుముందు ప్రకటించాయి కదా సార్, అదేవిధంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా చేశాయి కదా సార్ రెండోసారి అని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. వాస్తవంగా ఇప్పుడు ఆలస్యం దేనికి అయ్యింది అనేటువంటిది, ఏం జరుగుతుంది అనేటువంటిది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను కాబట్టి తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్గా మనకు గురుకులాలకు సంబంధించినటువంటి 5 సొసైటీలు ఉన్నాయి. ఈ 5 సొసైటీలో రెండోసారి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటి చెప్పారు, అయిపోయింది. మరి ఏంటి సార్ నెక్స్ట్ స్టెప్ అని చాలామంది అడుగుతూ ఉన్నారు. వాస్తవంగా ఈ ట్రిప్ సొసైటీలో గురుకుల పాఠశాలల్లో ఇంతవరకు 317 అనేటువంటిది ఇంతవరకు చేయలేదు. ఓన్లీ పేరుకు మాత్రమే 317 అనేటువంటిది చేశారు వాళ్ళు, కానీ పోస్టింగ్ అలాట్మెంట్ అనేటువంటి జరగలేదు. దానికి సంబంధించినటువంటి ఈ మధ్యలో మొన్ననే రీసెంట్గా 1 వీక్ బ్యాక్ అనేటువంటి చేయడం అనేటువంటి జరిగింది. అదే రకంగా 317 ద్వారా వచ్చినటువంటి సమస్యలను పరిష్కారం అనేటువంటిది చేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి 317 అనేటువంటిది క్లియర్ కట్గా అయిపోయింది. దాదాపుగా ఇప్పుడు జనరల్ గురుకులకు సంబంధించింది 317 మాత్రం ఇంతవరకు చేయలేదండి. అయితే మిగతా సొసైటీ అన్నీ కూడా చేయడం అనేటువంటిది జరిగింది. అయితే ఇప్పుడున్నటువంటి డిమాండ్ ఏంటంటే, సార్ మాకు ప్రమోషన్స్ అదేవిధంగా ట్రాన్స్ఫర్స్ అనేటువంటిది చేయాలి, అయితే మాకు జాబ్ ఇవ్వండి, ఇవన్నీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు అని మీరు చాలామంది చెప్తూనే ఉన్నారు. బట్ అక్కడ జరుగుతున్నటువంటి ఏందనేటువంటి తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది మనకు, కాబట్టి చెప్తున్నాను. వాస్తవంగా ప్రతి ఉద్యోగి కూడా అంటే ఫస్ట్ పోస్టింగ్ ఇచ్చేటప్పుడు కొద్దిగా మారుమూల గ్రామాల్లో ఉంటారు కాబట్టి, అక్కడ ఉంటారు కాబట్టి తప్పకుండా కొద్దిగా మాకు ట్రాన్స్ఫర్స్ పెడితే బాగుంటుంది అనేటువంటిది ఉంటుంది. అయితే న్యూ రిక్రూట్మెంట్ ఎప్పుడైతే జరుగుతుందో దానికంటే ముందు తప్పకుండా 100% అయితే ట్రాన్స్ఫర్స్ అనేటువంటిది ఉంటాయనేటువంటి నమ్మకం. ఇంకోటి, గవర్నమెంట్ కూడా నిన్ననే మనకు అందరికీ అంటే ట్రాన్స్ఫర్స్ చేసుకోవడానికి అనుమతి అనేటువంటిది, స్టే అనేటువంటిది వేకెట్ చేసింది కాబట్టి అందరిలో ఇప్పుడు ఆశ మొదలైంది. తప్పకుండా ట్రాన్స్ఫర్స్ అయిన తర్వాత 100% మనకు పోస్టింగ్ ఇస్తారు. ట్రాన్స్ఫర్స్ కాకముందు మనకు పోస్టింగ్ ఇవ్వరు. ఒకవేళ ప్రభుత్వం ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. అది ఏ రకంగా ఇవ్వచ్చు అంటే మనకి ఇచ్చేటువంటి పోస్టింగ్ అనేటువంటిది తాత్కాలికంగా అనేటువంటిది టెంటేటివ్ అనేటువంటిది ఇస్తారు. ఆ రకంగా మనమైతే జాయిన్ కావచ్చు. కానీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే గురుకులలో 100% ట్రాన్స్ఫర్స్ అనేటువంటిది ఈ 2-3 రోజుల్లో దానికి సంబంధించినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వచ్చి ట్రాన్స్ఫర్స్ చేస్తామని చెప్తూ ఉన్నారు అధికారులు. కాబట్టి అది జరిగిన తర్వాతనే పోస్టింగ్ అనేటువంటిది మనకు ఉండొచ్చు అనేటువంటిది ఒక క్లారిటీ అయితే వస్తుంది మనకు. దానికంటే ముందు చాలామంది సార్ వాళ్ళకు మాకు సంబంధం ఏందని మన బాధ మనకుంది, ఎందుకంటే ఆకలి మంట ఉంది, ఇన్ని రోజులు వెయిట్ చేశాము. సరే, వాస్తవంగా ప్రభుత్వం ఇవ్వాలనుకుంటే దానికి అడ్డు ఎవరు లేరండి, కాబట్టి దానికి మనం వ్యతిరేకం కాదు. కానీ ఏం జరుగుతుందో అనేటువంటిది ఆతృతతోటి చాలామంది ఉన్నారు కాబట్టి చెప్తున్నాను. కాబట్టి గురుకులలో ట్రాన్స్ఫర్స్ జరిగిన తర్వాతనే పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది డిపెండ్ ఆన్ అంటే అన్ని సొసైటీలు ఒకటేసారి ఇవ్వాలని రూల్ ఏం లేదండి. కాబట్టి దాదాపుగా సోషల్ వెల్ఫేర్కు సంబంధించింది, బీసీ వెల్ఫేర్కు సంబంధించినటువంటి, మైనార్టీకి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా ప్రమోషన్స్ కమ్ ట్రాన్స్ఫర్స్ అనేటువంటిది వారం రోజుల్లో అయిపోతుందండి. అవి వారం రోజుల్లో అయిపోతే దాదాపుగా దాని తర్వాత ఇవ్వడానికైతే మనకు ఈ సొసైటీలో పోస్టింగ్ ఇవ్వడానికి అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఒకసారి సొసైటీ చూజ్ చేసుకున్న తర్వాత దాదాపుగా అదే సొసైటీలో జీవితాంతం మనం చేయాల్సినటువంటి సర్వీస్ ఉంటుంది. కాబట్టి ఏ సొసైటీ ఆ సొసైటీకి సంబంధించినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. అయితే వారం రోజులు అయిపోతుంది, మరి వీళ్ళు అయిపోగొట్టడానికి ఎన్ని రోజులు తీసుకుంటారు అనేటువంటిది ముఖ్యమండి. అండ్ చేయాలనుకుంటే తప్పకుండా 1 వీక్లో అయిపోతుందండి. ఎందుకంటే డేట్స్ అనౌన్స్ చేస్తారు. తప్పకుండా ఇది అయిన తర్వాతనే పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వడానికి అవకాశం అయితే మెండుగా ఉంటుంది అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. కాబట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటిది ఇది. కాబట్టి చాలామంది జూలై 7కే అన్నారు కదా సార్, ఏమైంది సార్? జూలై 1కే అన్నారు బీసీ వెల్ఫేర్లో, సోషల్ వెల్ఫేర్లో జూలై 7కి అన్నారు కదా, ఏమైంది సార్, ఎవరు పట్టించుకోవడం లేదు సార్ అని చాలామంది ఇట్లా అడుగుతూ ఉన్నారు. కాబట్టి వాస్తవం అనేటువంటిది మీకు తెలియజేయడానికి వీడియో చేయడం అనేటువంటి జరిగింది. సో ఎప్పటికప్పుడైతే ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు అందరికీ అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వాస్తవంగా రిలిక్విష్మెంట్ ఇస్తారా అనేటువంటిది దాదాపు ట్రిప్ సొసైటీలో రిలిక్విష్మెంట్ పైన మా దగ్గర ఏ ఇన్ఫర్మేషన్ లేదండి. గవర్నమెంట్ ఏది చెప్తే అది చేస్తామని చెప్పారు. గవర్నమెంట్ ఇప్పుడు పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తూ ఉన్నారు. రిలిక్విష్మెంట్ పైన ఏమైనా డిసిషన్ తీసుకుంటారా అంటే దానికి రిలిక్విష్మెంట్ పైన మాట్లాడడానికి కూడా నాయకులు ఎవరు కూడా దానికి అంటే ఇది ముఖ్యమంత్రి గారికి తెలుసు, ముఖ్యమంత్రి గారు డిసిషన్ తీసుకుంటారు అనేటువంటి మాట కూడా చెప్పడం లేదు. ఏది ఏమైనా ఇప్పుడు నిరుద్యోగ అభ్యర్థులు పెద్ద ఎత్తున ఉద్యమం అనేటువంటి చేస్తూ ఉన్నారు. కాబట్టి దాదాపుగా సీఎం గారు స్పందిస్తే అన్నిటికీ పాజిటివ్గా రావచ్చు అనేటువంటిది. జాబ్ క్యాలెండర్ కూడా విడుదల చేస్తున్నారు కూడా దానికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా అయితే మనకు అందులో కూడా రిలిక్విష్మెంట్ పైన డిసిషన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుందని ఆశ భావంతో అందరూ ఉన్నాం. సో ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.